మనము నేడపల్లికి వెళ్తున్నాము ఇప్పుడు. చూసారా ఏ విధంగా ఉందో, అంతా బురద బురద. ఫ్రెండ్స్, లొకేషన్స్ అయితే అదిరిపోయేవి, క్లైమేట్ అయితే సూపర్గా ఉందో తెలుసు. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న రోడ్డు టెక్కలి మిలేపుట్ సైడ్ రోడ్డు ఇది. ఈ రోడ్డు చాలా బాగానే ఉంటుంది వెళ్ళడానికి. ఇది చిన్న కోనేరు లాంటిది, ఇందులో ఎక్కువగా చేపలు కూడా ఉంటాయి. సమ్మర్లో అయితే ఖచ్చితంగా చేపలు తీసి అమ్ముతారు. మనం నేరడపల్లికి వెళ్ళవలసిన రోడ్డు ఇదేనే, అదే చిన్న కేదార్ వైపు ఉంటుంది. ఎందుకంటే ఫారెస్ట్ వాళ్ళు అక్కడ ఎక్కువగా నేరేడు చెట్లు వేశారు, చాలా ఎక్కువగా నేరడపళ్ళు ఉంటాయి. ఇదే రూటు ఇలాగ వెళ్తుంటే కొంచెం అది అప్పులో ఉంటుంది కొండపైన. ఆ క్లైమేట్ అంటే ఇలాగే ఉంటుంది. చుట్టువైపు అంతా కొండలేని, కొండల మధ్యన గిరిజన విలేజెస్ ఉంటాయి మా సైడ్ అయితే. మా ఫ్రెండ్ చూసారా ఏ విధంగా నేరేడు చెట్టు ఎక్కుతున్నాడో. చెట్టు పైన మాత్రము పళ్ళు లేవు, అంతా లేత పిందులే ఉన్నాయి. మీకు గత షార్ట్ వీడియోలో నేరేడు వనాన్ని చూపిస్తున్నాను కదా, ఇదే నేరేడు వనము. మొత్తం నేరేడు చెట్లే ఉంటాయి ఇక్కడ. నాకు తెలిసి ఇక్కడ చాలా మంది మందుబాబులు వచ్చి సిట్టింగ్ వేయడం వల్ల ఇక్కడ చాలా గలీజ్గా ఉంది ఈ ఏరియా మొత్తము.
ఫ్రెండ్స్, ఇదే నేరేడు పండు, ఇది జంబూ నేరేడు పండు అంటారు. ఇది చాలా ఫేమస్ నేరేడు పండు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది తినడం వల్ల ఎంత షుగరు బీపీ కూడా రావు. హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎలా ఉంది అంటే అబ్బాయి టేస్ట్ చెప్పు, ఎలా ఉంది? బాగుంది.
మనకైతే నేడపళ్ళు లభించలేదు అనుకునే విధంగా, కనుక మన మక్క నుండి వేరే ప్లేస్లో మా ఫ్రెండ్ ఉన్నాయి అంటే వెళ్తున్నాం అందరం కలిసి. ఆ మార్గ మధ్యంలో ఇలాంటి విలేజెస్ కూడా మనకి ఉంటాయి. చూసారు ఏ విధంగా ఉందో విలేజెస్. ఎప్పుడు కూడా నేడపళ్ళు ఈ టైంకి అయిపోయేవి, కానీ ఈ సంవత్సరం ఏంటో నేడపళ్ళు పూర్తిగా అవడం మానేసాయి, అంటే పిందులు అయ్యి ఉన్నాయి. ఆ సైడు ఎక్కువ మంది రైతులు తెలివైన వాళ్ళు, అందుకోసం అందరూ కూడా ఎదలేస్తారు. ఎదలేస్తే ఎక్కువ వాళ్ళకి పని ఉండదు, ఓన్లీ మందులతోనే పంట పండుతుంది. కొంతమంది రైతులు ఓన్లీ వరి నాట్లు పొలంలో కొంత భాగం వేసిన తర్వాత అవి కొంచెం హైట్ పెరిగిన తర్వాత అవి తీసి పొలాల్లో ఉడుస్తారు, దాన్నే దమ్ము అంటారు. దమ్ము ఇప్పుడు కొంతమంది రైతులు మాత్రమే చేస్తున్నారు. ఈ విధంగా పొలంలో ఆకుకట్లు సర్దిన తర్వాత ఆకుకట్లను ఉడుస్తరవడం వల్ల రైతులకు మంచిది. ఇది మన విలేజ్ పక్కన ఉన్న గురుకుల పాఠశాల. ఇది ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఇక్కడైతే, ఎందుకంటే వాళ్ళకి సంబంధించింది సంక్షేమ పాఠశాల. గేమ్స్ కూడా చూసారా పిల్లలు ఏ విధంగా ఆడుతున్నారో, చాలా ఎంజాయ్గా ఉంటుంది. వాతావరణం కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే చుట్టుపక్కల కూడా కొండలు, కొండల మధ్యన స్కూల్ ఉంటుంది. నేను చిన్నప్పుడు హాస్టల్లో కూడా చదివాను, కానీ చాలా కష్టంగా ఉంటుంది హాస్టల్ అంటే, ఎందుకంటే పేరెంట్స్కి వదిలేసి ఉండాలంటే చాలా బాధగా ఉంటుంది. ఇప్పుడు చెట్టు కూడా చాలా పొడవైన చెట్టు, ఎక్కడానికి మాత్రం చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే ఈ చెట్టుకి సపోర్ట్ కూడా ఏమీ లేవు, కాయలు కూడా చిగురున ఉన్నాయి. ఏ సీజన్లో ఆ సీజనల్ ఫ్రూట్ ఖచ్చితంగా తినాలి, తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి నేరేడు పళ్ళు వల్ల. ఈ నేరేడు పళ్ళే కాదు హెల్త్ బెనిఫిట్స్, నేరేడు చెట్టు మొత్తం హెల్త్ బెనిఫిట్స్. ఎందుకంటే నేరేడు పళ్ళు యొక్క చెట్టు కొమ్మలను కూడా పళ్ళు దోముకుంటే చాలా నీట్గా ఉంటాయి, పళ్ళు కూడా పుచ్చిపోవు. మీకు తెలుసు ఎవరికైనా. ఈ నేరేడు చెట్టు శాశ్వతమైన చెట్టు, ఎందుకంటే పక్షులు అనేవి విత్తనాలు అనేవి రోడ్డు పైన వేస్తే ఇవి ఇలా పుడతాయి. చూశారు కదా గురుకుల పాఠశాలకు సంబంధించిన సార్ ఇతను ఇతను కూడా నేరేడుపళ్ళు కావాలంటే మా ఫ్రెండ్స్ నేరేడుపళ్ళు తీసి ఇస్తున్నారు. నేరేడుపళ్ళు కావాలి ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఎవరికో షుగర్ ఉందని చెప్పారు, అందుకోసమనే. మొన్న విశాఖపట్నం టౌన్లో నేను గిరి ప్రదర్శనకి వెళ్ళేటప్పుడు రోడ్డు పైన బండ్ల పైన నేరేడుపళ్ళు అమ్మేవాళ్ళు. వాళ్ళకి కేజీ ఎంత అని అడిగితే రెండు వందల రూపాయలు చెప్పారు.
అవునా?
మీ విలేజ్లో కూడా కేజీ రెండు వందలైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నప్పుడు మా విలేజ్కి కోతి సాయిబు వచ్చేవాళ్ళు. సాయిబు అనేవాడు కోతికి రోజంతా సర్కస్ చేయించి ఈవినింగ్ అయ్యే టైంలోనికి ఒక జాంపండు ఇస్తే చాలా తృప్తిగా తినేది. అదే విధంగా మాకు కూడా మా ఫ్రెండ్స్ చెట్టుపైకి ఎక్కారు, వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాము, ఎందుకంటే నేడపళ్ళు వేస్తారేమో అనేసి. ఇతను మా విలేజ్ శివాలయ
పాయింట్కి రా.
కోసం వచ్చారట మా దగ్గరికి. చేతిలో బైక్ ఉందనేసి ఎవరికైనా స్టంట్లు వేస్తే రేపు పొద్దున హాస్పిటల్ బెడ్ పైన డాక్టర్ మనకి స్టంట్లు వేయాలి. మా బాధ భరించలేక మా ఫ్రెండ్స్ రెండు నేడ కొమ్మలు వేశారు. కానీ నేడ పళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి, ఎందుకంటే ఓన్లీ కాయలతోనే చెట్టుకి ఉన్నాయి. చెట్టుని చెట్టుకి లేవు, ఈ చెట్టుకి కూడా లేవు నేడపళ్ళు ఎక్కువగా. చాలా బాధగా ఉంది నాకు ఇప్పుడు. చూసారా తను ఏ విధంగా అరటి చెట్లను తీసుకువెళ్తున్నారో, వడ్డానికేమో తీసుకువెళ్తున్నారో తను. చూసారా ఆ చెట్టు కూడా నేడపళ్ళు లేవు. ముచ్చటగా మూడో చెట్టుకి వెళ్తున్నాము. ఏం చేద్దాము, ఈ రోజు మనకు అనుకున్నది ఏది జరగలేదు. ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్ బైక్ ఈ బురదలో నా దిగిపోయింది. చాలా కష్టంగా అతను డ్రైవ్ చేసుకుని బయటకు నెట్టుకొని వెళ్ళాడు. బైకు దిగిపోవడం వల్ల ఏమీ బాధ లేదు, కానీ మార్నింగే పాపం వాటర్ వాష్ చేశాడు బండి మొత్తానికి, మరలా బురద అయిపోయింది. ఏం చేస్తాం, ఈరోజు ఏమి టైం కలిసి రాలేదు మాకు. నేరటి పళ్ళు తినాలనే ఒక పిచ్చి ప్రేమతో బురదలు కాదు, కొండలు కాదు, గుట్టలు కాదు, కోనలు కాదు, ఏమీ లెక్క చేయకుండా ప్రయాణం సాగుతుంది మాది ఇప్పుడు. చూసారా ఏ విధంగా మనం వెళ్తున్నామో నేటపళ్ళు తినడానికి. ఏం చే
మామ పిచ్చోడు రా మామ.
మా వాడు మాత్రము చాలా ఆతృత పడుతున్నాడు, ఎప్పుడు చెట్టు ఎక్కుతానో అనేసి. కానీ దిగేటప్పుడు మాత్రం చుక్కలు కనిపిస్తాయి, ఎందుకంటే వాడు చెట్టు దిగడం రాదు, ఎవరో ఒకరు సాయం చేయాలి దిగాలంటే. చెట్టు పైన చిన్న నేరడి పళ్ళు ఉన్నాయి కానీ అవి చెట్టు చిగురున ఉన్నాయి. చెట్టు చిగురు ఎక్కాలంటే చాలా కష్టం, ఎందుకంటే ఈ వర్షం పడింది కదా, చెట్టు కొమ్మలు ఇరిగిపోతాయనే భయంగా ఉంది కూడా నాకైతే. ఈ టైంలో గాలి రాకూడదని కోరుకుంటున్నా, ఎందుకంటే గాలి వస్తే నేరడి పళ్ళు అన్నీ కింద పడిపోతాయి కదా, పడిపోతే ఎక్కినందుకు ప్రతిఫలం ఏమీ ఉండదు మనకి. ఎందుకంటే మనం మూడు సార్లు చెట్ల కోసం తిరిగాము. చూసారా చెట్టుకి ఎదురుగా కొండలు ఏ విధంగా ఉన్నాయో, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి కొండలు ఇక్కడ. ఇలాంటి చెట్లు అయితే మనకి ఎక్కడము వెన్నతో పెట్టిన విద్య, ఎందుకంటే నా చెట్లు ఎన్నోసార్లు ఎక్కాను నేను. సమ్మర్లో మనము మామిడి చెట్లు ఎక్కుతాము, ఎందుకంటే మనకు మామిడి తోట ఉంది కాబట్టి మామిడి పూలు తీయాలంటే మనం ఎక్కాలి, ఇంకెవరు ఇంట్లో ఎక్కరు కనుక.
పదిపో సిగురికి వెళ్ళకు.
మా ఫోటోలు అందరు పడతారా?
అమర్లే నూట యాభై మంది చెట్టుకో కొమ్ముకో కొమ్ముకో మంది ఉన్నాడు.
మనం ధైర్యం చేసి ఫోన్ని చెట్టుపైకి తీసుకువెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత మా వాళ్ళు ఈ విధంగా ఫోన్ చూసుకుంటున్నారు, చూసారు ఏ విధంగా. నైట్ టైం అయితే ఇటు పక్క రావాలంటే చాలా భయంగా ఉంటుంది, ఎందుకంటే ఎలుగుబంట్లు కూడా తిరుగుతాయి ఇటువైపు, కనుక జాగ్రత్తగా ఉండాలి వచ్చేటప్పుడు. ఈ వీడియో చూసి చాలా మంది అనుకోవచ్చు చెట్టు అనేది పెద్ద బ్రహ్మ విద్య కాదు, ఈజీగా ఎక్కిపోవచ్చు అనేసి. కానీ ఎక్కడ మాత్రం చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే గ్రిప్ దొరకకపోతే పడిపోతాం కదా కిందకి. చూసారా మన వాళ్ళు ఎలా ఉన్నారో చెట్టు కింద. చిన్నప్పుడు మా స్కూల్ పక్కన ఒక పెద్ద నేడ చెట్టు ఉండేది. ఆ నేడ పుల్లు తీసిన తర్వాత వాటిని శుభ్రపరిచి వాటిలో ఉప్పు కారం వేసుకుని తింటే టేస్ట్ మాత్రము చాలా సూపర్గా ఉండేది. ఇప్పుడు కూడా అలా విధంగా చేయాలనుకున్నా, కానీ ఉప్పు కారం మర్చిపోయాను కనుక ఉట్టి నేడ పళ్ళు తినేస్తున్నా. కానీ ఇప్పుడు కూడా టేస్ట్ చాలా సూపర్గానే ఉంది. మీకు ఎవరికైనా కావాలని చెప్పండి, పంపిస్తాను నేను. నేడపళ్ళు తినాలనే ఉత్సాహంతో మా ఫ్రెండ్స్ చెట్టు మాత్రం ఈజీగా ఎక్కిపోయారు, కానీ దిగడం మాత్రము చుక్కలు కనిపిస్తున్నాయి, ఎందుకంటే దిగలేకపోతున్నారు. మా తమ్ముడైతే పూర్తిగా దిగే దిగలేకపోయాడు, ఎందుకంటే ఈ విధంగా ఈ రోజు మనము ఎండ్ చేసాము. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ వీడియో ఉపయోగపడితే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. చిన్నప్పుడు మీరు కూడా చెట్లు ఎక్కుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.
I love నేరేడు పండు అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.